ముప్పై తొమ్మిది తాండాలకు ముప్పై ఐదు కోట్ల రూపాయలు బడ్జెట్ తీసుకొచ్చిన అని చెప్పేసి ఆ రోజు ఏదైతే కల్లిబొల్లి మాటలు చెప్పి జీవో ఫేక్ జీవో తీసుకొచ్చిర్రో ఆ దాని మీద బహిరంగ చర్చకు సవాళ్ళకు రావాలంటే ఆ రోజు రాలే. కానీ ఈ రోజు మీరు మాజీ అయినా కూడా కనీసం మీకు ఆ సోయ లేకుండా ఇలా మాట్లాడుతూ ఉన్నారు. మేము చెప్తా ఉన్నాం, కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము అందరం కూడా మీకు వస్తాం. మీ ఏడికి రమ్మంటారు ఆడికి వస్తాం. మీరు ఎక్కడ అభివృద్ధి చేసిరో చూపించాలా. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవోలను, కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చినటువంటి జీవో కాపీలు, నిధులన్నీ కూడా ఇలా నేను తెచ్చుకున్నా అని చెప్పేసి అన్నారు. మరి ఎక్కడ మీరు తెచ్చిర్రో చూడాలా. ఇలా ఒక్క తండా కూడా కనీసం రోడేలే, ఒక్క తండా కూడా కనీసం అభివృద్ధి చేయలే. గ్రామ పంచాయతీలు నేను తెచ్చినాం మేము తెచ్చినాం అంటారు. గ్రామ పంచాయతీలు కొట్లాడింది లంబాడి హక్కుల పోరాట సమితి అని తెలిసి మీ కేసీఆర్ గారు చెప్పారు. అదేవిధంగా ఈ రోజు గ్రామ పంచాయతీలు చేసారు కానీ ఖాళీ గిన్నె, అందులో బడ్జెట్ లేదు, రెవెన్యూ పంచాయతీ లేదు, ఏం లేదు. కాబట్టి మీరు చేసింది ఏం లేదు, ఇక్కడ శూన్యం. ఇలా సవాల్ మాట్లాడే ముందు మా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఏదైతే సురేష్ కుమార్ షెట్కర్ గారు ఉన్నారో నిజాయితీ గల వ్యక్తి, అందరి కూడా కలుపుకునే వ్యక్తి, ఖచ్చితంగా ఆయనను భారీ మెజార్టీతో గెలిపిస్తాం. భూపాల్ రెడ్డి ఇట్లానే మాట్లాడితే ఇలా మా ఎమ్మెల్యే సంజీవ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నారాయణఖేడ్ ప్రాంతం, అదేవిధంగా సురేష్ గారి ఆధ్వర్యంలో నారాయణఖేడ్ ప్రాంతం రెండు జోడి ఎట్లా ఎట్లయితే ఉంటాయో అదే రకంగా అభివృద్ధి దూసుకుపోతుంది. డబల్ ఇంజిన్ అభివృద్ధి జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ నారాయణఖేడ్ ప్రాంతానికి ఏం కావాలో తెలిసినటువంటి వ్యక్తి. ఇలా మీరు ఏం చేసిర్రు? కార్యకర్తల మీద త్రీ not seven కేసులు, మీ పేరే త్రీ not seven, మీరు చేసింది ఏం లేదు. ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి లేక మిమ్మల్ని చీకొట్టి ప్రజల వద్దురా నాయన, నీ అరాచక పాలన నువ్వు కూడా వద్దని చెప్పేసి ఇలా ప్రజలందరూ కూడా మిమ్మల్ని తిరస్కరించి, కానీ ఇలా ఏదో మాట్లాడి ఇలా ప్రజలను మభ్యపెట్టి ఇలా గాలి అనిల్ కుమార్ దగ్గర డబ్బులు తీసుకొచ్చి ఏదో మాట్లాడతారంటే ఎవరు కూడా నమ్మడు. గాలి అనిల్ కుమార్ అనే వ్యక్తి నాన్ లోకల్ క్యాండిడేట్, పటాన్చెరుకు సంబంధించిన వ్యక్తి. ఆయన ఇక్కడ వ్యక్తే కాదు, ఆయనకి ఇక్కడ ఓటే లేదు. అట్లాంటి వ్యక్తిలో వచ్చి మాట్లాడి ఆయన గురించి చెప్తే ఎవడు నమ్మడు. కాబట్టి అలా ఇష్టం వచ్చినట్టు మాట్లాడే పరిస్థితి లేదని చెప్పి తెలియస్తా ఉన్నాం. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి మాటలు ఖచ్చితంగా అమలు చేస్తుంది, ఖచ్చితంగా నిరూపిస్తుంది, ఖచ్చితంగా ఇచ్చినటువంటి హామీలను కూడా తూచా తప్పకుండా అమలు చేస్తుంది. సురేష్ కుమార్ షెట్కర్ గారిని భారీ మెజార్టీతో ప్రజలందరూ కూడా గెలిపించాలి. చేయి గుర్తు మీద ఓటేసి దిమ్మ తిరిగే రకంగా ఈ నారాయణఖేడ్ ప్రాంతంలో భారీ మెజార్టీ ఇచ్చి సంజీవ్ రెడ్డి గారు, అదేవిధంగా సురేష్ గారు ఇద్దరు కూడా మన ప్రాంతానికి సంబంధించిన వారు ఉన్నారు. కాబట్టి అభివృద్ధి జరగాలన్నా, రోడ్డు కావాలన్నా, ఇల్లు కావాలన్నా, ఉద్యోగాలు కావాలన్నా, అనేక రకాల సంక్షేమ పథకాలు, అభివృద్ధి పనులు కావాలంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావాలి. కేంద్రంలో, రాష్ట్రంలో మన ప్రభుత్వం ఉండాలి. కాబట్టి ప్రజలందరూ కూడా హస్తం గుర్తు మీద ఓటేసి గెలిపించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. జై కాంగ్రెస్! సురేష్ షెట్కర్ గారిని.